Hi friends, మనలో చాలామంది జీవితాంతం పనిచేస్తూనే ఉంటారు. కానీ అప్పుడప్పుడు మనకు ఓ డౌట్ వస్తుంది. ఎందుకు కొంతమంది 10 ఏళ్లలో కోటీశ్వరులు అవుతారు, మరి కొంతమంది 40 ఏళ్ళు పనిచేసినా కూడా స్ట్రగుల్ అవుతూనే ఉంటారు. సక్సెస్, అదృష్టం, పెద్ద బ్యాక్గ్రౌండ్ ఏది అసలు రీజన్ కాదు. కేవలం ఒక చిన్న లాజిక్ మాత్రమే. అవును, కేవలం ఒక లాజిక్ నేర్చుకున్న వాళ్ళు కోటీశ్వరులు అవుతారు. ఈరోజు ఆ లాజిక్ నేనే మీకు చెప్పబోతున్నాను. ఈ వీడియో చివరి వరకు మీరు డబ్బును చూసే విధంగా పూర్తిగా మారిపోతారు. కోటీశ్వరుల రహస్యం ఏంటంటే, Rich people follow one simple formula: don't work for money, make money work for you. Middle class mindset: earn, spend, save if anything left. Rich mindset: earn, investment, grow, spend only the returns. ఇదే చిన్న లాజిక్ వాళ్ళను కోటీశ్వరులు చేస్తుంది. అంటే ఏంటి? మీరు పనిచేసే సమయంలో మీరు ఒకటి లేదా రెండు ఇన్కమ్ సోర్స్ ఉంటాయి. కానీ మీ డబ్బు పనిచేయడం మొదలైతే అది 10, 20, 50 ఇన్కమ్ సోర్స్లా పనిచేస్తుంది. ఇప్పుడు ఒక స్టోరీ చెప్పుకుందాం. రాము అండ్ రాజు అని ఇద్దరు ఒకే కంపెనీలో పనిచేస్తారు. ఇద్దరికి 40,000 శాలరీ. రామ్ లాజిక్ ఏంటంటే ఎర్న్ చేయడం, స్పెండ్ చేయడం, save what is left savings. ప్రతి నెల 1000 నుంచి 2000 మాత్రమే. 15 ఏళ్ళకు కూడా hand to mouth life. Raju logic ఏంటంటే ఎర్న్ చేయడం, ఇన్వెస్ట్మెంట్ ఫస్ట్ చేయడం, స్పెండ్ లేటర్. ప్రతి నెల 5,000 ఎస్ఐపిలో పెడతాడు. 10 ఏళ్లలో అది 12 నుంచి 15 లక్షలు అవుతుంది. 20 ఏళ్ళలో 45 లక్షల నుంచి 60 లక్షలు అవుతుంది. ఇద్దరూ ఒకే జీతం, కానీ ఒక చిన్న లాజిక్ వల్ల ఒకరు మిడిల్ క్లాస్గా మిగిలిపోయారు, ఇంకొకరు కోటీశ్వరులుగా దగ్గరయ్యారు. ఈ చిన్న logic compound interest power. Friends, మనం ఏ పని చేసినా 8 గంటలు లేదా 10 గంటలు మాత్రమే పనిచేస్తాం. కానీ compound interest it is works 24 hours, 365 days, life time పనిచేస్తూనే ఉంటుంది. ఇది ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఫైనాన్స్ ఫోర్స్. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఇలా అన్నాడు, compound interest is the eighth wonder world. Simple calculation: ప్రతి నెల 10,000 పెట్టుబడి పెడితే 10 సంవత్సరాల్లో 20 నుంచి 27 లక్షలు, 20 సంవత్సరాల్లో పెట్టుబడి పెడితే 90 లక్షలు, 25 సంవత్సరాలు పెట్టుబడి పెడితే 1,60,00,000. ఇది చేయడం చాలా సింపుల్, కానీ మొదలు పెట్టకపోవడం కష్టాన్ని పెంచుతుంది. The 50-30-20 wealth logic.
Rich people follow a simple money follow rule: 50% needs, 30% wants, 20% investments. Middle class rules: 100% spends, 0% save, 0% investment. అందుకే వాళ్ళు 60 ఏళ్ళు వచ్చినా కూడా స్ట్రగుల్ అవుతారు. కానీ మీరు ఈ చిన్న లాజిక్తో ఫాలో అయితే 20 ఏళ్లలో భద్రత, 30 ఏళ్లలో సెటబిలిటీ, 40 ఏళ్ళలో ఫ్రీడమ్, 50 ఏళ్లలో వెల్త్ మీదవుతుంది. Powerful investments paths. డబ్బు మీకోసం పని చేయాలంటే డబ్బుని ఎక్కడ పెట్టాలి? ఇదిగో కోటీశ్వరులు ఫాలో అయ్యే 5 టిప్స్ మీకు చెప్తున్నాను. నెంబర్ 1, మ్యూచువల్ ఫండ్స్ లేదా ఇండెక్స్ ఫండ్స్లో పెట్టాలి. లాంగ్ టర్మ్ సేఫ్ జోన్లో పెడితే 12 నుంచి 15% మీకు వస్తుంది. Number 2, gold and SGP. Inflation కంటే ఎప్పుడూ ఎక్కువ పెరుగుతూనే ఉంటుంది. Number 3, real estate, flats కొనడం. Retails lands value never goes down long term. Number 4, dividend stocks కొనడం, yearly passive income. Number 5, skills investment. మీరు నేర్చుకున్న ఒక్క స్కిల్ మీ ఇన్కమ్ని పదింతలు పెంచుతుంది. ఈ ఐదింటిలో ఏదో ఒకటైనా మొదలు పెట్టండి. మీరు ఆల్రెడీ మిలియనీర్ పాత్రలో ఉన్నారు. నెంబర్ 6, లాజిక్ను జీవితంలో ఎలా అమలు చేయాలి? మాటలు సరిపోవు, మనం అమలు చేయాలి. అందులో స్టెప్ 1, ప్రతి నెల మొదటి రోజు పెట్టుబడి పెట్టాలి. శాలరీ వచ్చిన 24 గంటల్లో. స్టెప్ 2, 10% నుంచి ఏదైనా మొదలు పెట్టండి. 1000 రూపాయలైనా పర్వాలేదు. స్టెప్ 3, కన్సిస్టెన్సీ అమౌంట్. 6 నెలలు, 12 నెలలు, 20 నెలలు, అప్పుడు గ్రోత్ కనిపిస్తుంది. Step 4, spending discipline. ఈ రోజు అన్నెసెసరీ ఖర్చులు కట్ చేస్తే రేపు లగ్జరీ వస్తుంది. స్టెప్ 5, ఇన్కమ్ పెంచే స్కిల్స్ నేర్చుకోండి. Editing, digital marketing, coding, AI tools. Top 5 skills double income వస్తుంది. Final millionaire formula. ఇప్పుడు అసలు లాజిక్ మొత్తం ఒకే లైన్లో చెప్తాను. ఇన్వెస్ట్మెంట్ ఫస్ట్. ఈ ఒక్క అలవాటు మీ జీవితం బంగారంలా మార్చేస్తుంది. మిలియనీర్ ఫార్ములా: ఎర్న్ చేయడం, సేవ్ చేయడం, ఇన్వెస్ట్మెంట్ చేయడం, గ్రో చేయడం. రిపీట్ 10 ఇయర్స్లో. ఇలా చేస్తే మీ జీతం ఎంతైనా, మీ బ్యాక్గ్రౌండ్ ఏదైనా మీరు కోటీశ్వరులు అవుతారు. ఎవరైనా కోటీశ్వరులు కావచ్చు, కానీ అందరూ అవరు. ఎందుకంటే ఈ చిన్న లాజిక్ ఎవరు ఫాలో అవరు. ఈరోజు మీరు ఈ చిన్న నిర్ణయం తీసుకుంటే మీ ఫ్యూచర్ మిలియనీర్ ఇప్పుడే రూపుదిద్దుకుంటుంది. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మీ లైఫ్ నాలెడ్జ్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.